హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం శారీని కట్ చేసే అవసరమే లేదండి. డిజైనర్ కుషన్ అనేది మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఒక బరువుగా ఉండే శారీ అనేది తీసుకునేసి కట్ చేయకుండా పక్కన పెట్టాను. మనము బరువుగా ఉండే శారీసు, అదేవిధంగా చినిగిపోయిన శారీసు మనము వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనం ఒక ప్లేట్ తీసుకునేసి కుట్టించుకునేదానికి వీలు కానీ బ్లౌజ్ పీస్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ ప్లేట్ అనేది ఆ బ్లౌజ్ పీస్ పైన పెట్టుకునేసి మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం శారీని కట్ చేయకుండా డిజైనర్ కుషన్స్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. మనము ఒక శారీతో చేస్తున్నాం కనుక సోఫాలోకి ఒక 3 కుషన్స్ అయితే సరిపోతుంది. అదేవిధంగా మనము 2 శారీస్తో చేసేట్లయితే సోఫాలోకి 2 కుషన్స్ అయితే సరిపోతాయండి. అదేవిధంగా చైర్స్లోకైనా కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇది డిజైనర్ కుషన్ ఫ్లవర్ షేప్లో వస్తుందండి. రౌండ్ కుషన్ పైన చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మనము బ్లౌజ్ పీస్ కానీ కాటన్ క్లాత్ కానీ మనకు పాత నైటీలు కానీ ఉంటాయి కదండి, వాటిని మనము ఈ విధంగా 2 లేయర్స్గా మనము నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ఉండే ప్లేట్ అనేది తీసుకునేసి ఈ విధంగా మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ను మనం 2 పీసెస్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి నీడిల్కు ఎక్కించుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక మనము శారీ పెట్టేదానికి కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి సర్కిల్ షేపు మొత్తము కుట్టకుండా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము కొద్దిగా గ్యాప్ వదులుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా కుట్టుకోవచ్చండి. మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక అక్కడ గ్యాప్ అనేది వదులుకునేసి మిషన్తో అయినా కూడా అదే విధంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో రెండే రెండు నిమిషంలో చేసే ఈజీ క్రాఫ్టు, అదేవిధంగా 5 మినిట్స్లో 1 మినిట్లో చేసే ఈజీ క్రాఫ్టు, మనము ఓల్డ్ శారీస్ రీయూజ్ చేసే వీడియోస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగా మనము గ్యాప్ పెట్టుకున్న దగ్గర నుండి కుషన్ కవర్ను మనము రివర్స్ చేసుకోవాలండి. రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకునేసి నేను చివరి వరకు కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి తర్వాత ఒక 2 సార్లు ముడి వేసేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ అనేది కట్ చేసేసి మనం గ్యాప్ వదులుకునే దగ్గర నుండి కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి మనము ఒకసారి చేతితో నీట్గా సర్దుకునేసి తర్వాత శారీని పెట్టానండి. ఇక్కడ శారీ పెట్టేసిన తర్వాత ఆ గ్యాప్ను మనము కుట్టేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము 2 లేయర్స్గా ఈ విధంగా లోపలికి మర్చుకుంటూ ఒక చేతితో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి మనము మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది ఇలాగా జాయింట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో ఈ విధంగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మన SLF Telugu ఛానల్లో ఈ విధంగా ఓల్డ్ శారీస్ను మనం కట్ చేయకుండానే డిజైనర్ కుషన్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. సోఫాలో కానీ చైర్స్లో కానీ సోఫా కార్నర్స్లో కానీ చాలా సూపర్గా ఉంటాయి. ఇలా కుట్టేసిన తర్వాత మనం కుషన్ అంతా కూడా ఒకసారి నీట్గా చేత్తో సర్దుకుంటే సర్కిల్ షేప్లో రౌండ్ కుషన్ అనేది మనకు ఒక శారీతో రెడీ అయిపోయింది. దానిపైన మనం ఫ్లవర్ షేప్ అనేది చేసేదానికి నేను ఒక కాటన్ క్లాత్ అనేది లైట్ కలర్లో తీసుకున్నానండి. కుషన్ అనేది డార్క్ కలర్లో తీసుకున్నా కనుక లైట్ కలర్లో క్లాత్ అనేది తీసుకునేసి అది 5 ఇంచెస్ అనేది మనము వెడల్పు పెట్టుకునేసి పొడవు అనేది మన ఇష్టం అండి. ఎందుకంటే ఫ్లవర్ అనేది కుచ్చుగా రావాలంటే మనకు ఈ పొడవు అనేది మనము ఎక్కువగా పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. అలాగా నేను ఒక 2 పీసెస్ తీసుకునేసి ఈ విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి క్లాత్కు మధ్యలో 5 ఇంచెస్ క్లాత్కు మధ్యలో ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ మొదట్లో మనము స్టార్టింగ్లో కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి చివరి వరకు ఆ క్లాత్ అంతా కూడా ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకునేసి థ్రెడ్ అనేది పైకి లాక్కుంటే కుచ్చులాగా వస్తుంది. తర్వాత మొదట్లో వదులుకున్న థ్రెడ్ను చివరిలో నీడిల్కుండే థ్రెడ్ను మనము రెండింటిని మనము దగ్గరకు లాగి ముడి వేసినామంటే ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కుచ్చులాగా వస్తుంది. కానీ మనము ఈ కుషన్ పైన ఫ్లవర్ షేప్లో ఉండే డిజైన్ పెట్టేదానికి ఈ కుచ్చులాగా వచ్చిన దాన్ని నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మధ్యకు అనేది మళ్ళా మర్చుకోవాలండి. మధ్యకు మర్చుకుంటే మనకు ఫ్లవర్ అనేది చాలా బాగా వస్తుంది. మనము మధ్యలో ఇలాగా మర్చుకుంటూ 2 లేయర్స్ను మనం మర్చుకుంటూ మధ్యలో మనం సర్కిల్ షేప్లో యాంకర్ థ్రెడ్తోనే రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకున్నామంటే మనకు ఫ్లవర్ అనేది మనకు సన్ఫ్లవర్ లాగా వస్తుందండి. చాలా బాగుంటుంది. మనము ఎంత క్లాత్ ఎక్కువగా తీసుకుంటే అంత ఫ్లవర్ అనేది వస్తుంది. నేను 2 లేయర్సే తీసుకున్నా కనుక నాకు మీడియంగా ఉండే ఒక ఫ్లవర్ అనేది వచ్చింది. చాలా బాగుంటుంది. ఇలాగ ఫ్లవర్ లాగా వచ్చిన తర్వాత మనం థ్రెడ్ అనేది కట్ చేయకుండా దాన్ని మనం తీసుకునేసి నీడిల్తోనే కుషన్కు మధ్యలో మనము సెంటర్ పాయింట్లో పెట్టుకునేసి జాయింట్ చేసేసుకుంటే టాకాల్లాగా వేసేసినామంటే మనకు డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మన SLF Telugu ఛానల్లో ఇలాగా ఒక శారీతో 2 శారీలతో ఏ విధంగా చేశానో తప్పకుండా ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్స్, రంగోలీ, అదేవిధంగా ఏ విధంగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. ఈ విధంగా నేను ఫ్లవర్ లాగా వచ్చిన తర్వాత మధ్యలో మనము యాంకర్ థ్రెడ్తో కుట్టాం కదండి, దాన్ని మనం థ్రెడ్ అనేది కట్ చేయకుండా కుషన్కు మధ్యలో పెట్టుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. టాకాల్లాగా అంటే మనము దూరం దూరంగా యాంకర్ థ్రెడ్తోనే ఏ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుషన్కు జాయింట్ చేసుకుంటూ ఫ్లవర్ను కుట్టేసినామంటే డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. మనం కుషన్ అనేది మరి కొంచెం పెద్దదిగా చేసుకున్నామంటే 2 శారీస్ చేసుకుంటే ఫ్లవర్ అనేది మాత్రము కొంచెం పెద్దదిగా చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు కానీ కుషన్ అనేది మనము డార్క్ కలర్లో తీసుకుంటే లైట్ కలర్లో మనం ఫ్లవర్ షేప్లో చేసుకోవాలండి. లేదంటే లైట్ కలర్లో కుషన్ తీసుకుంటే డార్క్ కలర్ ఫ్లవర్ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి. చివరిలో ఒక 2 సార్లు ముడి వేసేస్తే మనకు ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. వీడియోను హైప్ చేయండి. Thank you very much.